చేయొచ్చు.
నోటీసులు అయితే ఇస్తున్నారు కదా! ఇప్పుడు ఎఫ్ఐఆర్‌లో పేర్లు అయితే నమోదు చేస్తున్నారు కదా!
నేను అనేది పేపర్లలో రాసిన వార్తలు వేరు, అక్కడ జరిగేది వేరు.
హ్మ్.
ఎఫ్ఐఆర్ కట్టడం ఎంతసేపు, ఎవడెవడి మీద అయినా కట్టుకోవచ్చు ఎఫ్ఐఆర్.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
అది కాదు కదా, సరైన ఆధారాలు ఉంటే ఈ పాటికి వదిలిపెడతారా?
హ్మ్. హ్మ్. అదే. అవును.
సరైన ఆధారాలు ఉంటే ఏది వదిలిపెట్టరు.
హ్మ్. హ్మ్.
ఎవరో మనం సృష్టించే కంప్లైంట్. ఇప్పుడు నిన్న వీళ్ళు అనలా, జడ్జి గారు అనలా, ఏందది ఆ కంప్లైంట్లు ఏంటి?
హ్మ్. హ్మ్.
ఎవడో ఒక ఇది తీసుకుంటే ఒక దాన్ని ఏమంటారు, షార్ట్ ఫిల్మ్ తీస్తే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉందని చెప్పేసి కేసు పెడతారా?
హ్మ్. హ్మ్.
అది ఇరు వర్గాల మధ్య ఘర్షణ అంటారా?
హ్మ్.
ఇది ఎక్కడ ధోరణి అని అడగల జడ్జి గారు.
అదే కదా! హ్మ్.
అట్లాగే వీటికి ఆధారాలు ఏం లేకుండా ఏది పడితే అది తీసుకొచ్చేసి కంప్లైంట్ పెట్టేస్తాను ఎవరో చెప్పారు, దాంట్లో తినేశారంటే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్నటిదాకా లెక్కర కుంభకోణం ఏమన్నారు ఎలక్షన్స్కి ముందు?
హ్మ్.
1,00,000 కోట్లు తినేశాడు అన్నారు.
అవును.
1,00,000 కోట్ల నుంచి 30% తిన్నారన్నారు. ఇప్పుడు టోటల్ లెక్క ఎంత చెప్పారు?
హ్మ్.
1,00,000 కోట్ల రూపాయలు అమ్మాడు 5 ఏళ్లలో అన్నారు.
హ్మ్.
మరి 1,00,000 కోట్ల రూపాయలు 5 ఏళ్లలో అమ్మితే 1,00,000 కోట్లు ఎట్లా తింటాడు?
అవును.
పోనీ 30%
హ్మ్.